గ్యాస్ వస్తున్నది ఐదు గ్యాస్ అంటుంది ఎవరికి వస్తున్నది ఐదు వందలు ఎవరికి వస్తున్నది ఐదు వందలు నువ్వేం చెప్పాడు అంగతాటం మీదేనా మాది ఏం మాట్లాడలేక మేము కావాలి కాకపోతే నువ్వు మాట్లాడిన దానికి సమాధానం చెప్పడంతో చూసి అధికారులు ఎవరు లేరు ఆయన మాట్లాడదామంటే నీకి స్పీకర్ ఎక్కడికన్నా మాట్లాడదాం ఏడికన్నా మాట్లాడదాం దాని గురించి ఆడుదా ఇప్పుడు ఇప్పుడు ఈ మీటింగ్ వచ్చిన మంచిందా నీ పేరు రాలేదా రాకపోతే నీ పేరు రాలేదంటే ఎందుకు వచ్చింది ఒకవేళ అరుణ్ వచ్చిందంటే అర్హుల్ గారు వీళ్ళకి వచ్చింది తీసేయమంటే తీసేయ ఇంతవరకు ఇడుగునది హామీ ఇచ్చిన దాని గురించి అంటే దాని గురించి ఓ నాడు ధర్నా చేత పోదాము లేదా ప్రసాద్ దగ్గర పోయి అడుగుదామంటే అడుగుదాము లేదా కలెక్టర్ ఆఫీస్ పోదామంటే పోదాము ఓనాడు నేనే దాని పోతాను కలెక్టర్ ఆఫీస్ నేనే దొరుకును పోతా ఆయన పోయి మాట్లాడదాం రాజగురువు చెప్పడం అధికారి ఎవరున్నారు ఓన్లీ ది గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళకి మాత్రమే ఇన్రోల్ చేయతరు ఇన్రోల్ జీఎంఎన్ ప్రోగ్రామ్ అంటే 10000 రూపాయలు అంటే మనం ఒప్పుకు తీసుకున్నారంటే మనం మాట్లాడుకుందాం ఏంటి మన కాబట్టి మనమున ఒకసారి

మీరు డబల్ పేర్లు వచ్చిన ఆ డబల్ పేర్లు వచ్చిన ఒకరి అరువులు రాను ఆయన చెప్పండి చెప్పండి అరుగులు రాను తిని రాజం కారు వస్తునికి ఆ ఆ తిని సెక్రటరీ అంటే వీళ్ళే ఇకేమను అప్లికేషన్ పెట్టించుకుని కంవొస్తుంది ఆ అగ్రికల్చర్ లో కం అవునారు కొటిలే అంటే కోతరు అదేమనే యావరే సంగితే ఉంటా వీలు తీసుకొని వీలు తీసి ఆ పేర రావు అంగారో ఆ నలుగురు గానే చెప్పు నేను దవిన్ దాంతో పంచాయతీ కొడబెట్ట పంచాయతల్లో సగం మంది పంచాయతల్లో పంచాయతల్లో సగం మంది రివర్ చేసారు అని చెప్పు నాకు ఉండని అనుకోని మనం ఉంటే ఉంటాయి అరువులు ఉండలుంటే వాళ్ళు పెట్టుకుంటే ఉంటాయి వచ్చి కంటే మీ అంటే అరువులు ఆందోళన తీసేసి నాలుగు పేర్లు అవుతామన్నాయి వాళ్ళు అరువు మనమే మాట్లాడుకొని దాన్ని డిసైడ్ చేసి పేరు చదివినప్పుడు ఈ పేరు వద్దు అని చెప్పి అయిపోతారు చాలా ఎక్కినికి దరఖాస్తులు తీసుకుంటారు అది రాకపోయి వచ్చినల్లా ఎత్తే అప్పుడు అడుగు నేను అదే అంటున్నాను మరి చాలా వచ్చింది ఇల్లకి వచ్చింది రాజశేఖర్ చెప్తున్నాడు అదే చెప్తున్నాడు